కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిసరాలు వ్యర్థ పదార్థాలతో వచ్చే రోగులకు మరిన్ని రోగాలను అంటిస్తున్నాయి. ప్రహరీ గోడ ఇరువైపులా సమీప ప్రజలు ఇష్టం వచ్చినట్లు సారా ప్యాకెట్లు, కవర్లను వ్యర్థ పదార్థాలలో పడివేయటంతో అధిక దుర్గంధంతో ఆ ప్రాంతమంతా కలుషితమైపోయింది. అనారోగ్య సిబ్బంది సచివాలయ సిబ్బందికి తెలియజేశారు. తక్షణమే పరిసర ప్రాంతాలను శుభ్రం చేస్తామని అధికారులు హామీ ఇచ్చారు. స్వచ్ఛ భారత్ అంటూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉపన్యాసాలు ఇస్తున్నా మా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు మరిన్ని రోగాలకు ప్రజలను పాలు చేయవద్దని ప్రజలు వేడుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల స- సత్యప్రభ రాజా ఈ విషయంపై దృష్టి పెట్టాలని గ్రామ ప్రజలు వాపోతున్నారు. సుమారు పది వరకు గిరిజన గ్రామాలు ఈ ఆసుపత్రి మీదే ఆధారపడి ఉండి వైద్యం చేయించుకుంటున్నారు.
Okay sir.
TV nine TV నైన్కి ఎన్టీవీకి నమస్కారం అండి. నేను నేను డాక్టర్ జి మాలకొండయ్యని, పిహెచ్సి పెద్దిపాలెం, కాకినాడ జిల్లా. మాకు నేను వచ్చి టూ మంత్స్ అవుతుంది. ఇక్కడ ఏరియాలన్నీ చూశాను, కానీ అంత అవగాహన లేక నేను హాస్పిటల్ ముందు పరిసరాలు పరిశుభ్రత లేదు, చెత్త గిత్త అంతా హాస్పిటల్ ముందు పక్క వేసారు. నేను ఇంకొక ఒక వారంలో అన్నీ క్లీన్ చేయించి పంచాయత్ సెక్రటరీకి, పంచాయత్ సర్పంచ్కి, ఎండిఓకి లెటర్ పెట్టి అవన్నీ చేయిస్తానని కోరుచున్నాను.
నా పేరు యాట్ల దుర్గాంజలి. పాండుపాలెం పాండుపాలెం స్కూల్ మాది, కిత్మూర్పేట. టెన్త్ క్లాస్ చదువుతున్నాను. రె టూ డేస్ నుంచి ఫీవర్ నాకు, అందుకనేసి పెద్దిపాలెం పెద్దిపాలెం హాస్పిటల్కి టెస్ట్ చేయించుకొని వచ్చాను టెస్ట్ చేయించుకోవడానికి వచ్చానండి.
Okay sir.
TV nine TV నైన్కి ఎన్టీవీకి నమస్కారం అండి. నేను నేను డాక్టర్ జి మాలకొండయ్యని, పిహెచ్సి పెద్దిపాలెం, కాకినాడ జిల్లా. మాకు నేను వచ్చి టూ మంత్స్ అవుతుంది. ఇక్కడ ఏరియాలన్నీ చూశాను, కానీ అంత అవగాహన లేక నేను హాస్పిటల్ ముందు పరిసరాలు పరిశుభ్రత లేదు, చెత్త గిత్త అంతా హాస్పిటల్ ముందు పక్క వేసారు. నేను ఇంకొక ఒక వారంలో అన్నీ క్లీన్ చేయించి పంచాయత్ సెక్రటరీకి, పంచాయత్ సర్పంచ్కి, ఎండిఓకి లెటర్ పెట్టి అవన్నీ చేయిస్తానని కోరుచున్నాను.
నా పేరు జలుమూరి రమ్యశ్రీ. నేను ఆశ్రమం ఆశ్రమ ఉన్నత పాఠశాలలో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు త్రీ డేస్ నుంచి ఫీవర్, అందుకే పెద్దిపాలెం హాస్పిటల్కి వచ్చాను టెస్ట్ చేయించుకోవడానికి.
హాస్పిటల్ అయినా మీకు హాస్టల్ అయినా ట్యాబ్లెట్లు గట్రా ఏమైనా ఇచ్చారమ్మా?
ఇచ్చారండి ఇచ్చారండి.
Okay madam. Okay.
నేను పెద్దిపాలెం గ్రామ పంచాయతీ పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నానండి. మేము గ్రామంలో ప్రతిరోజు కూడా శానిటేషన్ యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తున్నామండి. మాకు మా పెద్దిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర ఈ సిచ్యువేషన్ మాకు మా దృష్టికి వచ్చిందండి. గత మూడు రోజులుగా భారీ వర్షాలు కుర కురవడం వలన అక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉందని తెలిసిందండి. ఈరోజే మేము శానిటేషన్ యాక్టివిటీ మొదలు పెడతామండి. ఈరోజు జేసీబీతో వర్క్ చేయిస్తామండి. రెగ్యులర్గా ఎప్పుడు శానిటేషన్ యాక్టివిటీస్ చేస్తున్నామండి.
అందరికీ కూడా పారిశుద్ధ్యంపై మెరుగైన సేవలు అందించడానికి, తర్వాత మన ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది ఎక్కువగా వాడకుండా ఉండడానికి ప్రభుత్వ నియమాలు నిబంధనలు అనుసరించి మేము ఎక్కువగా మీటింగ్స్ పెడుతున్నామండి. ప్రజలందరికీ అవగాహన కలిగిస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, షాప్స్ ఓనర్స్ కూడా అందరికీ తెలియజేస్తున్నామండి. రెగ్యులర్గా పారిశుద్ధ్యం మెరుగుపరచడానికి గ్రామ పంచాయతీ ద్వారా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నామండి.
ప్రభుత్వ
గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద శానిటేషన్ మనకి ఇబ్బందికరంగా ఉన్నందు, ప్లాస్టిక్ ఉపయోగం ఎక్కువగా అయినందువలన అంత ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తుతుందండి.
కవర్లు
గ్రామ ప్రజలందరికీ కూడా మేము ఈ విషయంపై అందరికీ అవగాహన కలిగిస్తున్నామండి. మెరుగైన పారిశుద్ధ్యాన్ని అందించడానికి పంచాయతీ వారి తరపు నుంచి మేమందరం కూడా పూర్తి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాము.
ఇలాంటి వాటిని చేసిన నోటీసులు కూడా ఇస్తున్నాం.
నోటీసులు ఏమైనా ఇచ్చారండి స్థానికులు అక్కడ వేయొద్దని ఏమన్నా?
సార్, అక్కడ మేము ఫ్లెక్సీ ఒకటి ఏర్పాటు చేసామండి. అక్కడ మాకు ఏ విధమైన పారిశుద్ధ్యాన్ని నియమాల్ని పాటించని వారందరికీ కూడా ఫైన్స్ వేస్తున్నామండి. ప్రజలందరికీ కూడా అక్కడ శానిటేషన్ సరైన సమయంలో పాటించకపోతే వాళ్ళకి నోటీసులు అందజేస్తున్నామండి.
చేసి కఠిన చర్యలు పె.
ప్రభుత్వం ద్వారా కఠిన చర్యలు తీసుకుంటామని, మెరుగైన పారిశుద్ధ్యాన్ని పాటించడానికి పంచాయతీ వారి తరపు నుంచి మేము పూర్తి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నామండి.